హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎంతసేపు రెడీ అవుతావు విమల? అవతల ఫంక్షన్ టైం అవుతుంది, లేటుగా వెళ్తే మీ తమ్ముడి ముఖం చూడలేను నేను అన్నాడు సుభాష్. అయ్యిందండి, వస్తున్నాను అంటూ బీరువా ఓపెన్ చేసింది. ఆ చప్పుడుకి లోపలికి వచ్చిన సుభాష్, ఏంటి బీరువా తీసావ్, మళ్ళీ చెవిలీలు మార్చటానికా? అబ్బా ఎంతసేపు అండి, అయిపోతుంది అని చెవులకి ఉన్న చిన్న తారలు తీసి బాక్స్లో పెట్టి మరో బాక్స్ తీసుకొని అందులో ఉన్న చిన్న జారలు చెవిలీలు పెట్టుకుంది విమల. ఎందుకే అవి పెట్టుకున్నావు? తారలు బాగున్నాయి కదా నీకు. ఇవి మీరు ఎంతో ప్రేమగా కొనిచ్చారండి, అందుకే ఫంక్షన్కి ఇవే పెట్టుకుంటున్నాను. ఇంతకీ ఎలా ఉన్నాయి అంటూ చీర సరి సరిచేసుకుని తన భర్త వైపుకి తిరిగింది. బాగున్నాయి, సోకులకేం తక్కువ లేదు, అన్నీ కొనివ్వాలి కానీ పెళ్లి కూతురు పెళ్లి కూతురిలా రెడీ అవుతావు వెటకారంగా అన్నాడు. మూతి తిప్పుకుంది భర్త మాటలకి. ఎప్పుడూ అందంగా మాట్లాడారు ఎందుకు అండి అంత విసుగు మీకు? బాగున్నావు అని కితాబిచ్చాను కదా, అయినా అలక సరిపోయింది నీతో. పద ముందు ఫంక్షన్ మొదలైంది. ఇంతకీ అమ్మాయి ఎక్కడా? అది ఇంకా రెడీ అవ్వలేదండి. ఏంటి? అవునండి, వంటల దగ్గర ఉంది మెల్లగా చెప్పింది. అంతే సుభాష్కి ఎక్కర్లేని కోపం వచ్చింది. ఎన్నిసార్లు చెప్పినా మన అమ్మాయికి బుద్ధి రాదు, ఎప్పుడు పనులు పనులు అంటూ అక్కర్లేనివి నెత్తిన వేసుకుంటుంది అని విసుక్కుంటూ ఇద్దరు బయటకు వచ్చారు. విమల ఇంటికి తాళం వేసి భర్తతో కలిసి తన తమ్ముడింటికి వెళ్ళింది. ఆ ఇల్లు ఎంత దూరం కాదు, రెండు వీధుల అవతల మూడో వీధి. స్టేజ్ మీద కూర్చోబెట్టారు అమ్మాయిని. వచ్చిన బంధువులు అక్షింతలు వేసి చదింపులు రాయించి భోజనం చేసి వెళ్తున్నారు. సుభాష్ విమల ఇద్దరు స్టేజ్ ఎక్కారు. ఏంటి బావా ఇంత లేటుగా వచ్చారు? అసలు మీరే కదా ముందుండాలి అన్నాడు సుబ్బు విమల తమ్ముడు. ఇప్పటి వరకు ఇక్కడే కదరా ఉన్నాను, రెడీ అవ్వి ఇప్పుడే కదా వచ్చాను. అది కాదు బాబా, భోజనాల దగ్గర నువ్వు ఉండకపోతే వీధిలో అందరూ పట్టుకొని వెళ్ళిపోతారు. వచ్చిన చుట్టాలకి అవన్నీ సరిపోవు, నువ్వు ఉండు బావా, కాస్త ఫోటో అయినా దిగనివ్వరా అని సుభాష్ అనగానే సుబ్బు నవ్వుకొని పక్కకి జరిగాడు. తన మేడ మేనకోడల్ని చూసి మురిసిపోయి తెచ్చిన బంగారపు గొలుసు మెడలో వేశారు సుభాష్ విమల. అది చూసిన సుబ్బు కళ్ళు చెమ్మగిల్లాయి. ఎందుకు బావా ఇప్పుడు అవన్నీ? ఎందుకంటావేంటి? ఇద్దరి ఆడపిల్లలతో ఉన్నావు, పెద్దదిప్పుడు పెద్ద మనిషి అయింది కదా, రేపు చిన్నది అవుతుంది. ఎవరేం పెట్టినా వద్దు అనుకో. బంగారం కొనాలంటే మాటలు కాదు కదా, నాకు పెట్టాలని అనిపించింది పెట్టాను. సరే నేను భోజనాల దగ్గరికి వెళ్తాను అని చుట్టూ చూసి, ఇంతకీ నీ మేనకోడలు ఎక్కడా?
భోజనాల దగ్గర ఉంది బావా అని సుబ్బు అనగానే సుభాష్ కూతురు దగ్గరికి వెళ్ళాడు. జారిన కొప్పుని ముడివేసుకుని రెండు చేతులు హ్యాండ్ వాష్ చేసుకుని మరుగుతున్న ఎసట్లో నానబెట్టిన బియ్యం వేసింది ఆమె. రే అమ్మా! ఆ పిలుపు వినగానే ఏ ఎక్కడివి అక్కడ వదిలేసి పరుగున తన తండ్రి దగ్గరికి వచ్చింది మహాలక్ష్మి. ఏమిట్రా ఇలా ఉన్నావు? మన బంధువులందరూ వస్తారు, ముందు ఇంటికి వెళ్ళి రెడీ అవ్వు. చూడు వదిన వాళ్ళందరూ ఎంత అందంగా రెడీ అయ్యారో, కాస్త చీర కట్టుకుని చక్కగా రెడీ అవ్వమ్మా. సరే నానా అని పొడిగా చెప్పి, రేయ్ చిన్న చిన్న ఆంటీకి చెప్పు పది నిమిషాల్లో ఓ బిర్యానీ అయిపోతుందని అని చెప్పి స్టేజ్ దగ్గరికి వెళ్ళింది. విమల తన అక్కా చెల్లెలతో ముచ్చట్లు పెట్టింది. అమ్మ ఇంటి తాళమేవు. ఏంటి మహా ఎప్పుడు చూసినా ముసలిదానిలా ఉంటావు, రెడీ అవ్వు, ఫోటోలు దిగుదాం అన్నారు మహావదినలు. వస్తాను వదినా అని తాళం తీసుకుని ఒక్కతే ఇంటికి వచ్చింది. తలస్నానం చేసి సింపుల్గా ఉన్న డ్రెస్ వేసుకుని ఎప్పట్లానే రెడీ అయి ఫంక్షన్కి వచ్చింది కూతురు. కూ వచ్చింది కూతురు వాలకం చూసి తల కొట్టుకుంది విమల. ఇది మారదు, ఎప్పుడు చూసినా రెడీ అవ్వదు, ఇలానే ఉంటుంది. నా కోడళ్ళు దీన్ని వెటకారం చేయటంలో తప్పులేదులే అనుకుని ఫంక్షన్ అవ్వగానే అందరూ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళారు. ఇంటికి వచ్చిన మహా నైటీ వేసుకుని జుట్టుకి ఆయిల్ పట్టించుకొని బయట మెట్ల మీద కూర్చుంది. ఆయాసపడుతూ వచ్చాడు సుబ్బు. ఏమైంది మామయ్య అలా ఉన్నావు? అబ్బే ఏం లేదురా, నాన్నెక్కడా? గేదెల చావిడి దగ్గర ఉన్నాడు, కూర్చో వాటర్ ఇస్తాను. అబ్బే వద్దురా, చావిడి వైపుకి వెళ్ళాడు. మహా ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చి మంచంపై కూర్చుంది. ఇరవై సంవత్సరాలు ఉంటాయి మన మహాకి. ఆలోచనలన్నీ భిన్నంగా ఉంటాయి. ఎవరితోనూ కలవదు, ఎక్కువ మాట్లాడదు, తన లోకం తనదే. కానీ కష్టపడే మనస్తత్వం, ఎప్పుడు సింపుల్గా ఉండాలని చూస్తుంది. చదువుకుంటాను అంటే వద్దని ఆపేశారు. తల్లిదండ్రులని మాటని కాదనలేక ఇంట్లోనే ఉంది. అలా అని మహాకుటుంబం లేని వాళ్ళు ఏమీ కాదు, ఒక మాదిరిగా పర్వాలేదు. గేదెలకి పాలు తీస్తున్న సుభాష్ తన వామర్ది కంగారుగా రావటం చూసి, ఏమైందిరా అలా ఉన్నావు? అన్నీ చక్కబెట్టేశారు కదా కుర్రాళ్ళు, అందరూ తాగి గొడవ పడుతున్నారా ఏంటి? పాల క్యాన్ పక్కన పెట్టి అడిగాడు. అబ్బే లేదు బావా, నీతో మాట్లాడాలి. అవునా, సరే పద అని సుభాష్ సుబ్బు ఇద్దరూ లోపలికి వచ్చారు. మహా పాల క్యాన్ తీసుకుని వంటగదికి వెళ్ళింది. ఏంటి సుబ్బు, డబ్బులేమన్నా కావాలా?
లేదు బావా, ఈరోజు ఫంక్షన్కి మన పక్క వీధిలో గణిక ఉంది కదా, వాళ్ళ కుటుంబం వచ్చింది. వాళ్ళు ఫంక్షన్లో మహా కోసం అడిగారు. అంటే? అదే బావా, గణిక వాళ్ళకి దగ్గర బంధువులు ఉన్నారు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం అంట. మొన్ననే వాళ్ళ అక్కకి పెళ్లి చేశారు. వాళ్ళ తమ్ముడికి చేయాలని చూస్తున్నారు. మహాని అడిగారు బావా అని సుబ్బు అనగానే వంటగదిలో ఉన్న మహాకి గుండె ఆగినంత పని అయింది. అవునా? అవును బావా, వాళ్ళ ఫ్యామిలీ అంతా మంచిదే. మొత్తం ముగ్గురు పిల్లలు. పెద్దవాడికి పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు మొన్న వాళ్ళ అక్కకి చేశారు. ఇంకా మూడో వాడికి చేయాలని చూస్తున్నారు. సొంత ఇండ్లు ఉంది. అబ్బాయి మరీ తాపీ మేస్త్రి అంట బావా. పెద్దగా చదువుకోలేదు. కానీ తాగుడు అలవాట్లేదు, మంచోడు అని గణిక చెప్పింది. ఏమంటావ్? మహాకి పెళ్లి చేయాలని అనుకుంటున్నావు కదా? నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను బావా. చేయాలరా, ఆడపిల్ల కదా. పెళ్లి కోసమే చదువు మాన్పించాను. మంచి కుటుంబం అయితే చాలు. అబ్బాయి కోసం గణికని అడుగు. లేదంటే తన్ని ఒకసారి ఇంటికి పిలువు, మాట్లాడదాం. సరే బావా, ముందు నువ్వు మహాతో మాట్లాడు. సరే అని సుభాష్ ఆలోచిస్తూ పక్కనే ఉన్న విమల వైపు చూశాడు. అబ్బాయి మంచోడు అయితే చేసేద్దామండి. మహాతో నేను మాట్లాడతాను అని వంటగదికి వెళ్ళింది.